నా ప్రాణం నీవే సఖియా episode one nought seven. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎర్లీ మార్నింగ్ వర్షకి మెలకువ వస్తుంది. ఇంకా తనని పట్టుకుని పడుకుని ఉన్న రామ్ని చూడగానే వర్ష పెదవులపై చిరునవ్వు రాగా, ఏంటో అయ్యగారు ఎర్లీ మార్నింగే వెళ్ళిపోవాలి కదా, ఇంకా మెలకువ రాలేదనుకుంటా అని వర్ష ఆలోచిస్తూ ఉండగా తన మైండ్కి ఏదో ఐడియా వచ్చినట్టు, ఇప్పుడు చెప్తా నీ పని, ఇంతకాలం ఎంత టార్చర్ చూపించావు నాకు, నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి నన్ను బాధపడేటట్టు చేసావు, ఇప్పుడు ఈ వర్ష అంటే ఏంటో చూపిస్తాను అని వర్ష చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ లేచి నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ వాష్రూమ్కి వెళ్ళి ఒక చిన్న బకెట్తో వాటర్ తీసుకొస్తుంది. రామ్ డీప్ స్లీప్లో ఉంటాడు. వర్ష బెడ్ దగ్గరకు వచ్చి ఒక్కసారిగా బకెట్లో ఉన్న వాటర్ మొత్తం రామ్పై కొట్టగానే రామ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు. తన తలపై నుండి వాటర్ మొత్తం కిందకి పడుతుంటే మొదట రామ్కి ఏమీ అర్థం కాదు. రామ్ అయోమయంగా పక్కకి చూసేసరికి వర్ష రామ్ని చూసి గట్టిగా నవ్వుతుంది. రామ్ తన ఫేస్పై ఉన్న వాటర్ని తన చేతితో తుడుచుకుంటూ వర్ష వైపు చూస్తూ, ఏంటిదంతా వర్ష అని కొంచెం కోపంగా అడుగుతాడు. అసలు నువ్వు ఎక్కడుండాలి అని వర్ష తన నవ్వాపి తను కూడా కొంచెం కోపంగా అంటుంది. అప్పుడు గుర్తుకొస్తుంది రామ్కి తను వర్ష రూమ్లో ఉన్నట్టు. అమ్మ రాక్షసి, ఈరోజు మెలకువ రాలేదు, లేకపోతే ఈ టైంకి నా రూమ్కి వెళ్ళిపోయేవాడిని. మెలకువ రాకపోవడం వల్ల ఈ రాక్షసికి దొరికిపోయాను, నాపై రివెంజ్ ప్లాన్ చేస్తున్నట్టుంది అని రామ్ మనసులో అనుకుంటూ, అది నేను అని రామ్ అంటుంటే, నేను కూడా అదే అడుగుతున్నాను, నువ్వు నీ రూమ్లో కదా ఉండాలి, నా రూమ్లోకి ఎప్పుడొచ్చావు, అది కూడా నా బెడ్ పైన. అత్తయ్య చెప్పింది మర్చిపోయావా? నీ పని ఇప్పుడే అత్తయ్యకి చెప్తాను ఉండు అని వర్ష అక్కడి నుండి డోర్ వైపుకి అడుగులు వేస్తుంటే, అమ్మో అమ్మకి తెలిస్తే ఇంకేమైనా ఉందా, అమ్మ మరీ మరీ చెప్పింది, ఇప్పుడు కానీ అమ్మ ఏదేదో ఊహించుకుని ఈ రాక్షసి మాటలు నమ్మి నాకు టార్చర్ చూపిస్తుంది అని రామ్ వెంటనే బెడ్ పై నుండి లేచి వెళ్తున్న వర్ష చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వర్ష తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ నార్మల్గా వెనక్కి తిరిగి ఏంటి అని సీరియస్గా అడుగుతుంది. ఇప్పుడు ఈ విషయం ఏమీ అమ్మకు చెప్పకు, నేనే నిన్న నైటు ఇక్కడికి వచ్చాను, అయినా నేను నిన్ను ఏమన్నా చేశానా? ఇప్పుడు అమ్మకి చెప్పావంటే లేనిపోని ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, అమ్మ ముందు నా పరువు తీయకు అని రామ్ వర్షాన్ని బ్రతిమలాడుతుంటే రామ్ ఫేస్ చూస్తుంటే వర్షకి అసలు నవ్వాగదు.
భలే ఉన్నావు రామ్ అని వర్ష మనసులో అనుకుంటూ, సర్లే ఫస్ట్ టైం కదా క్షమిస్తున్నాను, ఇంకొకసారి నా రూమ్లోకి వచ్చావంటే అస్సలు ఊరుకోను, ఇంకా తమరు వెళ్ళొచ్చు అని వర్ష కొంచెం కోపంగా చెప్పగానే ఈ వర్షకి బాగా ధైర్యం ఎక్కువైపోయింది. ఎలా తడిపేసిందో మొత్తం అని రామ్ మనసులో అనుకుంటూ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ లాక్ ఓపెన్ చేయబోతున్న వాడల్లా నార్మల్గా వెనక్కి తిరిగి చూస్తాడు. అవును, అసలు ఈ రాక్షసికి నేనెందుకు భయపడుతున్నాను? అయినా అమ్మకి తెలిస్తే ఏం జరుగుతుంది? నేనేమన్నా పరాయివాడనా? వర్ష నా భార్య, నేను ఇంతలా భయపడ్డం ఎందుకు? ఛ, ఒక క్షణం ఏదో ఆలోచిస్తూ అనవసరంగా ఈ రాక్షసిని బ్రతిమలాడుకున్నాను. నా మీద వాటర్ కొడతావా, చెప్తా నీ పని అని రామ్ అనుకుంటూ అక్కడి నుండి వర్షకి ఎదురుగా వెళ్ళి నుంచోగానే వర్ష అయోమయంగా రామ్ వైపు చూస్తూ మళ్ళీ ఎందుకొచ్చావు అని అడుగుతుంది. రామ్ ఏమీ మాట్లాడకుండా వర్ష దగ్గరికి అడుగులు వేస్తుంటే, ఇదేంటి ఇప్పటి వరకు ఈ రామ్ ఫేస్లో టెన్షన్ కనిపించింది, ఇప్పుడేంటి నా వైపు అలా చూస్తున్నాడు అని వర్ష మనసులో అనుకుంటూ వెనక్కి అడుగులు వేస్తుండగా రామ్ వెంటనే వర్షాన్ని ఎత్తుకోగానే వర్ష షాక్గా రామ్ వైపు చూస్తుంది. రామ్ ఏం చేస్తున్నావు, నన్ను కిందకి దించు అని వర్ష అరుస్తుంటే రామ్ వర్ష మాటల్ని పట్టించుకోకుండా వర్షాన్ని వాష్రూంలోకి తీసుకుని వెళ్ళి కిందకి దించి వెంటనే డోర్ లాక్ చేయగానే వర్ష కంగారుగా రామ్ వైపు చూస్తూ ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని వర్ష రామ్ వైపు సీరియస్గా చూసి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోవాలని ట్రై చేస్తుంటే రామ్ వెంటనే వర్షాన్ని గట్టిగా పట్టుకుని షవర్ ఆన్ చేస్తాడు. రామ్ షవర్ ఆన్ చేయగానే పైనుండి వాటర్ మొత్తం వర్షపై రామ్పై పడటం మొదలవుతుంది. వర్ష షాక్గా రామ్ వైపు చూస్తుంటే రామ్ వెంటనే వర్షాన్ని గోడకి లాక్ చేసి, నేను ప్రశాంతంగా పడుకుంటే వాటర్ తీసుకొచ్చి నాపైనే కొడతావా, ఇప్పుడు చూడు నువ్వు కూడా వాటర్లో పూర్తిగా తడిచిపోతున్నావని రామ్ నవ్వుతుంటే వర్షకి రామ్ పైన చాలా కోపంగా అనిపిస్తుంది. కావాలని ఇదంతా చేస్తున్నావు కదా, నన్ను వదులు అని వర్ష అరుస్తుంటే రామ్ వర్ష చేతులు అలాగే గోడకి లాక్ చేసి వర్ష కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. రామ్ ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్కి వర్షలో చిన్నపాటి భయం మొదలవుతుంది. పైనుండి ఏకధాటిగా పడుతున్న వాటర్కి వర్ష అప్పటికే పూర్తిగా తడిచిపోతుంది. తను బయటికి వెళ్లకుండా రామ్ పూర్తిగా తనని లాక్ చేసేసరికి వర్షకి ఏం చేయాలో అర్థం కాదు. ఈ రామేంటి ఏమీ మాట్లాడకుండా అలా చూస్తున్నాడు అని వర్ష మనసులో అనుకుంటూ రామ్ ప్లీజ్ అని చిన్నగా అంటుంటే రామ్ వర్షకి ఇంకా దగ్గరగా జరిగి వర్ష మెడవంపులో తన పెదవులని నిలపగానే వర్ష ఒక్కసారిగా బొమ్మలాగా ఉండిపోతుంది.
రామ్ పెదవులు తన కంఠం మొత్తం కదులుతుంటే వర్ష శరీరం మొత్తం చిన్నగా షివరవుతూ ఉంటుంది. వర్ష రామ్ నుండి అటువంటి రియాక్షన్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రామ్ వర్ష కంఠం మొత్తం చిరుముద్దులిస్తూ పైనుండి పడుతున్న వాటర్ కంఠం నుండి కిందకి దిగుతుంటే రామ్ తన నాలుకతో ఆ వాటర్ని లీక్ చేస్తున్నట్టు అనిపిస్తుంటే వర్షకి గొంతులో నుండి మాట కూడా రాదు. తన గొంతు కూడా తడారిపోతూ ఉంటుంది. రామ్ పెదవుల స్పర్శ వర్షాలో ఫీలింగ్స్ని కలగజేస్తుంటే వర్ష కళ్ళు నెమ్మదిగా మూతలు పడతాయి. రామ్ వర్ష షోల్డర్ దగ్గర బ్లౌజ్ని పక్కకు తప్పించి తన పెదవులని నిలిపి అక్కడ నుండి పెదవులని పైకి మూవ్ చేస్తుంటే రామ్ ప్లీజ్ అని వర్ష చాలా చిన్నగా అంటుంది. వర్ష పిలుపుకి రామ్ నెమ్మదిగా వర్ష వైపు చూస్తాడు. వర్ష శ్వాస వేగంగా తీసుకోవడం రామ్కి అర్థమవుతుంటే తన స్పర్శకి వర్ష రియాక్ట్ అవడం రామ్కి తెలుస్తుంటే రామ్ పెదవులపైన అందమైన చిరునవ్వు వస్తుంది. వర్ష నెమ్మదిగా కళ్ళు తెరవగానే రామ్ వర్ష కళ్ళలోకి చూస్తూ నెమ్మదిగా వర్ష ఆదరాలని అందుకుని ముద్దుని కంటిన్యూ చేస్తూ ఉంటాడు. రామ్ ఒక చెయ్యి వర్ష చెంపపై వేయగా మరొక చెయ్యి వర్ష షోల్డర్ దగ్గర నుండి తన చేతి మీదుగా వర్ష నడుముకి చేరుతుంది. ఎప్పుడైతే రామ్ చెయ్యి వర్ష నడుముపైకి చేరిందో వర్షాలో మళ్ళీ అలజడి మొదలవుతుంది. కొంత సమయం తర్వాత రామ్ వర్ష పెదవుల్ని వదిలి కిందకి వస్తుంటే వర్ష గుండె వేగంగా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. నెక్స్ట్ రామ్ ఏం చేయబోతున్నాడో వర్షకి అర్థమవుతుంటే రామ్ తనకి కొంచెం దూరంగా జరగగానే వర్ష స్పీడుగా రామ్ని పక్కకు తోసేసి అక్కడ నుండి డోర్ ఓపెన్ చేసుకుని బయటకొచ్చి బయట నుండి డోర్ లాక్ చేసేస్తుంది. రెప్పపాటు కాలంలో జరిగిన దానికి రామ్ ఒక క్షణం షాక్లో ఉండిపోతాడు. తర్వాత రామ్ నార్మల్ అయ్యి రాక్షసి ఇదేంటి చాపపిల్లలాగా తప్పించుకుంది అని వెంటనే రామ్ డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంటే డోర్ ఓపెన్ అవ్వదు. రాక్షసి డోర్ లాక్ చేసేసింది బయట నుండి అని రామ్ అనుకుంటూ వర్ష డోర్ ఓపెన్ చేయి, మంచి మూడ్లో ఉండగా డిస్టర్బ్ చేస్తావు రాక్షసి అని రామ్ లోపల నుండి అరుస్తూ ఉంటాడు. వర్ష అక్కడే ఉన్న డోర్కి ఆనుకుని అలాగే కింద కూర్చుని పోతుంది. ఇంకా రామ్ స్పర్శ తన పెదవులపైన తన కంఠంపైన కదులుతున్నట్టు అనిపిస్తుంటే ఈ రామేంటి ఇలా తయారయ్యాడు బాబోయ్, ఈ రామ్ నుండి ఇటువంటిది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజేదో తాగిన మత్తులో దగ్గరయ్యాడు అనుకున్నాను కానీ వామ్మో ఈ రామ్లో చాలా రొమాంటిక్ యాంగిల్ ఉంది. ఈ రామ్ని నేను రేపు నైటు ఆపగలనా? రామ్ దూరంగా ఉన్నంత వరకు కోపం చూపించగలుగుతున్నాను కానీ తన దగ్గరికి రాగానే నాకు తెలియకుండానే నేను రామ్కి నో అని చెప్పలేకపోతున్నాను.
తనని దూరం జరపలేకపోతున్నాను. అసలు ఏం జరుగుతుంది నాలో? వర్ష, నువ్వు ఇలాగే ఉంటే రేపు నైటు నువ్వు రామ్కి సరెండర్ అవ్వక తప్పదు. నువ్వు ఇప్పటి నుండే స్ట్రాంగ్గా ఉండాలి, లేకపోతే ఇంకేమైనా ఉందా అని వర్ష భయంగా అనుకుంటూ ఉండగా వర్ష డోర్ ఓపెన్ చేయని రామ్ లోపల నుండి అరుస్తూ ఉంటాడు. వర్ష నెమ్మదిగా లేచి డోర్ ఓపెన్ చేసి అక్కడి నుండి స్పీడ్గా ఆ రూమ్కి కనెక్టెడ్గా ఉన్న రూమ్లోకి వెళ్ళిపోతుంది. రామ్ బయటకొచ్చి చూసేసరికి వర్ష రూమ్లో ఎక్కడా కనిపించదు. రాక్షసి తప్పించుకుంది, రేపు చెప్తా నీ పని అని రామ్ వర్షతో తను క్లోజ్గా మూవ్ అవడం గుర్తుకు రాగానే, ఏంటో ఈ మేడం గారు కొంచెం క్లోజ్ అయితేనే ఇంతలా భయపడుతుంది, రేపు నైటు నా పరిస్థితి ఏంటో అని రామ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఇంకా నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసి బయటికి చూస్తాడు. బయట ఎవరూ కనిపించకపోయేసరికి హమ్మయ్య, అమ్మ వాళ్ళు ఇంకా లెగలేదనుకుంటా అని చెప్పి రామ్ అక్కడి నుండి పైనున్న తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి రామ్ వెళ్ళిపోయాడని వర్షకి అర్థమవుతుంటే అప్పుడు వర్ష డ్రెస్సింగ్ రూమ్లో నుండి బయటకొచ్చి స్పీడ్గా వెళ్ళి డోర్ లాక్ చేసేసుకుంటుంది. వర్ష, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, లేకపోతే రేపు రామ్ నీతో చక్కగా ఆడుకుంటాడు. రామ్కి నిజం తెలియకుండా ఈసారి నేను ఏ స్టెప్పు తీసుకోవాలని అనుకోవడం లేదు అని వర్ష అనుకుంటూ అప్పటికే తను మొత్తం పూర్తిగా తడిచిపోవడం వల్ల ఇంకా వర్ష శారీ తీసుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతుంది. సులోచన చాలా కోపంగా ఒక టెంపుల్ బయట అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఒక లేడీ భయంగా అటు ఇటు చూసుకుంటూ సులోచన దగ్గరకొచ్చి మేడం అని చిన్నగా పిలుస్తుంటే సులోచన తన ఎదురుగా ఉన్న లేడీ వైపు చూస్తూ, వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని సులోచన అంటుంటే, మేడం నన్ను ఎందుకు ఇక్కడ రమ్మని చెప్పారు, మీరు వర్ష మేడం అత్తయ్య కదా అని ఆమె భయంగా అంటుంది. అవును, నువ్వు ఆ సుశీల ఇంట్లో పనిచేస్తున్నావు కదా, నీతో నాకు కొంచెం అవసరం ఉంది, అందుకే నేను ఇక్కడికి రమ్మని చెప్పాను అని సులోచన కోపంగా అంటుంటే, నాతోనా, నేనేం చేయాలి మేడం అని ఆ లేడీ భయంగా అడుగుతుంది. ఆ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు ఎప్పటికప్పుడు నువ్వు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండాలి, నీకు కావాల్సింది నేను ఇస్తూ ఉంటాను అని సులోచన కొంత డబ్బు తీసి ఆ లేడీ చేతిలో పెట్టగానే, అమ్మో ఇవన్నీ నా వల్ల కాదు, రామ్ సార్కి తెలిస్తే ఇంకేమైనా ఉందా, నిన్న మీకు ఎంత పెద్ద వార్నింగ్ ఇచ్చాడో నేను కళ్ళారా చూశాను, నా వల్ల కాదు, కానీ మీరు నిన్న మిమ్మల్ని కలవకపోతే నా ఫ్యామిలీని ఏదో చేస్తానని బెదిరించడం వల్ల ఇక్కడికొచ్చాను. వర్ష మేడంకి రామ్ సార్కి పెళ్ళయ్యి రెండు రోజులైనా కూడా ఆ అమ్మాయి అంటే ఇంట్లో అందరికీ చాలా ఇష్టంగా ఉంది, నన్ను ఇందులో ఇరికించకండి అని ఆ లేడీ భయపడుతూ ఉంటుంది.
చూడు, నా పేరు సులోచన, నువ్వు నా మాట వినలేదనుకో తర్వాత ఏం జరుగుతుందో నీ ఊహకు కూడా అందదు అని సులోచన కోపంగా అంటుంటే ఆ లేడీకి ఏం చేయాలో అర్థం కాదు. చెప్పిన పని చేస్తావు కదా అని సులోచన సీరియస్గా అడిగేసరికి ఇంకా తప్పక ఒప్పుకుంటుంది. సరే, నిన్న నేను వచ్చిన తర్వాత ఏం జరిగింది అని సులోచన అడుగుతుంటే, రేపు నైటు వర్ష మేడంకి రామ్ సార్కి కార్యంకి ముహూర్తం పెట్టారు మేడం అని ఆ లేడీ భయపడుతూ చెప్తుంది. అంటే రేపు వాళ్ళిద్దరి ఫస్ట్ నైటా? ఆ ఫస్ట్ నైటు ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని సులోచన మనసులో అనుకుంటూ, సరే నేను రేపు కలుస్తాను, ఇంకా నువ్వు వెళ్ళు, ఈ విషయం బయటకు వచ్చిందనుకో చెప్పాను కదా నువ్వు నీ ఫ్యామిలీ ఇంకా ఈ ఊర్లో ఉండరు అని సులోచన కోపంగా చెప్పేసరికి ఆ లేడీ భయపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం సులోచన రామ్ ఇచ్చిన వార్నింగ్ని పక్కన పెట్టింది. రామ్కి నిజం తెలిసిన తర్వాత రామ్ కోపాన్ని తట్టుకోగలదో లేదో చూడాలి. ఇంకా ప్రేమ్, తేజ్ ఇద్దరు కూడా బోర్డ్ ఆఫ్ మెంబర్స్తో మీటింగ్లో ఉండగా డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి ప్రేమ్ చాలా కోపంగా డోర్ వైపుకు చూస్తాడు. అక్కడ నవ్వుతూ తన వైపు చూస్తూ ఉన్న మాయని చూడగానే ప్రేమ్కి ఒక్కసారిగా షాక్ తగిలినట్టు అనిపిస్తుంది. ఇంకా తేజ్ అయితే మాయని చూడగానే చైర్లో నుండి లేచి నుంచుంటాడు. మాయ చాలా స్టైల్గా తన హెయిర్ని వెనక్కి వేసుకుంటూ నవ్వుతూ ప్రేమ్ వైపుకి అడుగులు వేస్తుంది. ప్రేమ్ షాక్ నుండి తేరుకుని తన వైపుకే నడుచుకుంటూ వస్తున్న మాయ వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇదేంటి, ఇప్పటికే ఉన్న తలనొప్పులు తప్పవన్నట్టు ఈ మాయ ఇప్పుడు ఊడిపడింది. ఇప్పటికే ప్రేమ్ వాళ్ళ అమ్మ విషయంలో, అను విషయంలో చాలా సఫర్ అవుతున్నాడు. ఇప్పుడు ఈ మాయ ఎంట్రీ ఏంటి అని తేజ్ మనసులో భయంగా అనుకుంటూ ఉంటాడు. ప్రేమ్ ఫేస్ అప్పటికే చాలా చిరాకుగా మారిపోతుంది. మాయ ప్రేమ్ దగ్గరకు వచ్చి hello Prem, how are you అని చాలా స్టైల్గా అడుగుతుంది. ప్రేమ్ అందరి వైపు చూస్తూ వెంటనే తేజ్ వైపు చూడగానే తేజ్కి అర్థమవుతుంది మీటింగ్ క్యాన్సిల్ చేయమని చెప్తున్నాడని. ఇంకా తేజ్ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ వైపు చూస్తూ మీటింగు టుమారో కంటిన్యూ అవుతుంది, ఇంకా మీరు వెళ్ళొచ్చు అని చెప్పగానే ఇంకా అక్కడున్న వాళ్ళందరూ రూమ్లో నుండి బయటకు నడుస్తూ ఉంటారు. అప్పుడే అను కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ జరుగుతుంది అని తెలుసుకుని అక్కడికి వస్తుంది. కానీ రూమ్లో నుండి అందరూ బయటికి రావడం చూసి ఇదేంటి అప్పుడే మీటింగ్ కంప్లీట్ అయిపోయిందా, అందరూ బయటకు వచ్చేస్తున్నారు, అయితే నందు ఒక్కడే లోపలున్నాడా అని అను మనసులో అనుకుంటూ ఇంకా అను కాన్ఫరెన్స్ రూమ్లోకి ఎంటర్ అవుతుంది.
అను డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టగానే ఎందుకొచ్చావు అని చాలా సీరియస్గా వినిపించిన వాయిస్కి అను అడుగు అక్కడే ఆగిపోతుంది. ఒక క్షణం ప్రేమ్ తననే అడిగాడేమోనని అనుకుంటూ లోపలికి చూసేసరికి ప్రేమ్ నుంచుని ఉండటం, తన ఎదురుగా ఒక అమ్మాయి నవ్వుతూ ప్రేమ్ వైపు చూస్తుంటే అనుకి ఏమీ అర్థం కాదు. అదేంటి ప్రేమ్, ఇన్ని రోజుల తర్వాత నేను నీకోసం వస్తే నువ్వేంటి ఎలా ఉన్నావని అడగకుండా ఎందుకొచ్చావని అడుగుతున్నావు? నిన్ను ఎంతలా మిస్ అయ్యానో తెలుసా అని మాయ ప్రేమ్ వైపుకి ఒక అడుగు ముందుకు వేయగానే ప్రేమ్ చిరాగ్గా రెండు అడుగులు వెనక్కి వేస్తాడు. మాయ మాటలు విన్న అను షాక్గా మాయ వైపు చూస్తుంది. మాయ డ్రెస్ స్టైల్ కూడా అనుకి అస్సలు నచ్చదు. ఎవరి అమ్మాయి, నందుతో ఏంటి అంత క్లోజ్గా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటూ మాయ వైపు చూస్తుంది. ప్రేమ్ చిరాగ్గా వెనుకకి అడుగులు వేయగానే మాయ చిన్నగా నవ్వుతూ, నీ గురించి నాకు తెలియదా ప్రేమ్, కానీ నువ్వొకటి మర్చిపోతున్నావు. ఈ క్షణం నుండి నువ్వు నాతో ఇలా ఉండటానికి అస్సలు వీల్లేదు. ఎందుకో తెలుసా? ఆంటీ నీకు నాకు పెళ్లి చేయడానికి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నారు అని చెప్పగానే ప్రేమ్ షాక్గా మాయ వైపు చూస్తాడు. మాయ మాటలు విన్న అను అయితే బొమ్మలాగా ఉండిపోతుంది. మాయ మాటలకి తేజ్ కూడా ఆశ్చర్యంగా మాయ వైపు చూస్తూ ఉంటాడు. ప్రేమ్ చాలా సీరియస్గా మాయ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మ ముహూర్తాలు పెట్టించడం ఏంటి అని కోపంగా అడుగుతుంటే, అయ్యో ప్రేమ్, నీకింకా తెలియదా? ఆంటీ నాకు కాల్ చేసి నన్ను ఇండియాకి రమ్మని చెప్పారు. నిన్న నైటే నేను ఇండియాకి వచ్చాను. ఆంటీ ఈరోజు ఈవినింగు నీకు నాకు పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టించడానికి పంతులు గారిని రమ్మని చెప్పారు. ఇప్పటి వరకు ఈ మాయ నీడను తాకడానికి కూడా నువ్వు ఇష్టపడలేదు. అలాంటిది ఇప్పటి నుండి నువ్వు ఈ మాయతోనే కలిసి ఉండాలి అని మాయ నవ్వుతుంటే ప్రేమ్ చేతి పిడికిలి బిగుసుకోగా తన తల్లి ఒక్క మాట కూడా తనతో చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంది అని తెలుస్తుంటే ప్రేమ్కి శారదా గారిపై చాలా కోపం వస్తుంది. ప్రేమ్ తన చేతి పిడికిలు బిగించి గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. అయితే మాయా నోటి నుండి మాయా అన్న పేరు వినగానే అను మాయ వైపు చూస్తూ, అంటే ఆ రోజు నందు చెప్పింది ఈ మాయ గురించేనా? అంటే ఆ శారద నందుకి తెలియకుండా ఈ మాయని లండన్ నుండి రప్పించిందా? నందుకి ఈ మాయకి పెళ్లి చేయడానికి ముహూర్తాలు కూడా పెట్టించబోతుందా అని అను కోపంగా మాయ వైపు చూస్తూ మనసులో అనుకుంటుంది.
ప్రేమ్, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? ఇంకొన్ని రోజుల్లో నీకు నాకు పెళ్లి జరగబోతుంది. I'm so happy అని మాయ నవ్వుతూ వెంటనే ప్రేమ్ కళ్ళు మూసుకున్నాడని గ్రహించి రెప్పపాటు కాలంలో ప్రేమ్ని హగ్ చేసుకుంటుంది. అనుకోని పరిణామానికి ప్రేమ్, అను, తేజ్ ముగ్గురు కూడా షాక్గా మాయ వైపు చూస్తారు. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ప్రేమ్ మాయ చేతిని కూడా టచ్ చేయలేదు. అలాంటిది ఈరోజు మాయ ఒక్కసారిగా ప్రేమ్ని హగ్ చేసుకునేసరికి ప్రేమ్ ముందు షాక్ అయినా సెకండ్లో మాయని ఒక్కసారిగా దూరంగా తోసేస్తాడు. అను అయితే మాయ ప్రేమ్ని హగ్ చేసుకునేసరికి అను చేతిని పిడికిలి బిగుసుకోగా ఒక క్షణం ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ మాయని చంపేసేటట్టు చూస్తుంటే మాయ పక్కకి పడిపోతున్నదల్లా తనని తాను ఆపుకుని వెంటనే లేచి కోపంగా ప్రేమ్ వైపు చూస్తూ తర్వాత చిన్నగా నవ్వుతూ, ఎంతకాలం ఇలా ఉంటావు ప్రేమ్, ఇంకా నీ ఛాన్స్ అయిపోయినట్టే. ఈ మాయని నువ్వు పెళ్లి చేసుకోకుండా ఎవ్వరూ ఆపలేరు అని అంటుండగా ఇంతలో తన చెంపపై ఎవరో గట్టిగా కొట్టినట్టు అనిపించగానే మాయ తన చెంపపై చేతిని వేసుకుని షాక్గా పక్కకు తిరిగి చూస్తుంది. ప్రేమ్ అలాగే తేజ్ ఇద్దరు కూడా షాక్గా పక్కకు చూస్తారు. ఇంతకీ మాయా పాపని కొట్టిందెవరు? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. అసలైన గేమ్ స్టార్ట్ అయింది. పాపం అను ఇన్నోసెంట్ అనుకున్న వాళ్ళందరికీ అను ఇప్పటి నుండి ఇచ్చే ట్విస్ట్లకి కళ్ళు తిరగాల్సిందే. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.